హాయ్ అండి.
హాయ్.
నెక్స్ట్ ఆంధ్రాలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
అవును, టీడీపీ జనసేన.
ఎందుకు టీడీపీ జనసేన?
ఆ, వాళ్ళది డెవలప్మెంట్ సైడ్ కానీ అంత వాళ్ళు వస్తే కొంచెం ఎందుకో ఏపీ డెవలప్ అవుతుందని ఫీలింగ్.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు వైసీపీ పాలన ఎందుకు నచ్చలేదు?
అంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాపిటల్ దగ్గర చాలా కన్ఫ్యూజన్ చేసిరారు, త్రీ క్యాపిటల్స్ అని పెట్టడము.
ఉమ్.
ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని ఎవరు వెళ్ళి నీది క్యాపిటల్ ఏంట్రా అంటే వాళ్ళు ఎవరు చెప్పలేని పరిస్థితి. సో అదొక పెద్ద బిగ్ కన్ఫ్యూజన్. IT companies కానీ అదంతా బాగా చేయలేని ఫీలింగ్.
అంటే ఒక ఫైవ్ ఇయర్స్ లోనే IT పరంగా డెవలప్ కావాలంటే అవ్వదు కదా అని వాళ్ళు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
అట్లీస్ట్ ట్రై చేయొచ్చు కదా కంపెనీస్ ని కొన్నైనా వైజాగ్ సైడ్ అటు తీసుకురావడానికి. వాళ్ళు అది ట్రై కూడా చేయలే కదా అసలు.
అంటే ఆంధ్రాలో IT minister మేము చాలా ట్రై చేసాం, చా- చాలా ఇన్ఫోసిస్ అలాంటి పెద్ద కంపెనీలు కూడా వచ్చాయి అని అంటున్నారు. IT minister Amarnath తెలుసా?
తెలుసు, గుడివాడ అమర్నాథ్.
ఆయన గురించి ఏం చెప్తారు?
ఆయన గురించి అసలు ఆయన ఎవరో కూడా తెలీదు.
ఆ, ఆ,
అసలు ఆయనకి IT industry మీద ఆ మే ఆ నాలెడ్జ్ ఉందో లేదో కూడా నాకు డౌట్.
ఆ, ఆ. ఆయన స్పీచెస్ విన్నారా మీరు?
లేదు, వినలేదు, చాలా తక్కువ, గుర్తులేదు.
ఆ. అంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ జనసేన పొత్తు ఉంది కదా, ఈ పొత్తుని మీరు ఎలా చూస్తున్నారు? ఇద్దరు కలిసి రావడం, ఒకరిని వైసీపీని.
కలిసి రావడం నాకైతే బెటర్ ఫీలింగ్, వాళ్ళు కలిసి రావడమే బెటర్ అని ఫీలింగ్.
ఉమ్. అంటే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి ఆ, గెలవడానికి చూస్తున్నారు, ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు.
అవును, మేబీ సరిగ్గా పాలిటిక్స్ మీద దృష్టి పెట్టలేని నా ఫీలింగ్.
ఎలా ఎందుకు అనుకున్నారు? ఉమ్.
అంటే అప్పుడు మూవీస్ అది ఇది మొత్తం కన్ఫ్యూజన్ ఉండే, కానీ ఇప్పుడు ప్రాపర్ గా మూవీస్ అన్నిటికీ కొంచెం టైం టైం పక్కన పెట్టి మొత్తం పాలిటిక్స్ మీద పెట్టిండని నా ఫీలింగ్.
ఉమ్.
అంటే సభలు కానీ ఓపెన్ సభలు అవన్నీ పె- చాలా పెట్టి కొంచెం క్యాంపెయినింగ్ ఎక్కువ చేస్తున్నారు నా ఫీలింగ్.
జనసేన పవన్ కళ్యాణ్ గురించి మీ ఒపీనియన్, ఆయన ఆ పర్సన్ గురించి?
ఆ పర్సన్ అంటే ఆయన ఒక గ్రేట్ లీడర్.
ఉమ్.
అసలు ఆయన వస్తే అసలు ఆయన ఏం చేస్తాడు అనేది మనకు తెలియాలంటే ముందు ఆయన విన్ అవ్వాలి.
ఉమ్.
సో ఆయన విన్ అయితే ఆయన కెపాసిటీ ఏంది, ఆయన అసలు ఏం చేయగలుగుతాడు ఆ ఆ డిస్ట్రిక్ట్ కి కానీ ఆ స్టేట్ కి కానీ అని తెలుసుకోవాలి.
పవన్ కళ్యాణ్ సీఎం అయితే ఎలాంటి మార్పులు జరుగుతాయి ఆంధ్రాలో?
మేబీ డెవలప్ అవ్వచ్చు ఏపీ, ఇంకా IT companies లో సైడ్ కానీ అగ్రికల్చర్ సైడ్ మొత్తం డెవలప్ అవుద్ది అని ఫీలింగ్.
ఉమ్. అంటే చంద్రబాబు నాయుడు గారు ఫైవ్ ఇయర్స్ చేశారు, జగన్ గారు ఫైవ్ ఇయర్స్ చేశారు, ఎవరి పాలన ఎలా అనిపించింది?
అవును, జగన్ గారి పాలన మాటలే.
ఉమ్.
ఆయన ఆయన నేను ఇది చేస్తా అది చేస్తా, అన్ని స్కీమ్స్ ఉంటాయి ఇన్ని స్కీమ్స్ ఉంటాయని ఆయన ఏం చేసిండో వాళ్ళకే తెలియాలి.
ఉమ్.
కానీ అట్లీస్ట్ చంద్రబాబు గారు ట్రై చేసిర్రని నా ఫీలింగ్.
అంటే చాలా పథకాలు ఇచ్చారు కదా మరి జగన్ గారు, అయినా ఆ పథకాలు జనాలకి అందినాయి కూడా, అంటే డబ్బులు కూడా ఇచ్చారు, అయినా కూడా ఆయన ఆయన మీద విమర్శలు జరుగుతున్నాయి, ఎందుకు అనుకోవచ్చు?
అది ఇంకా అది విమర్శలు అనేవి అవుతూనే ఉంటాయి ఎవరి మీదైనా. అది ఆయన చేసి ఒక్కొక్కసారి ఇది చేస్తాం అది చేస్తాం అంటే ఆయన ఏం చేయడు అట్లా.
ఒక స్టూడెంట్ గా ఉచిత పథకాలు ఇవ్వడం కరెక్టా కాదా?
స్టూడెంట్ గా ఫ్రీ స్కీమ్స్ ఇవ్వడం అయితే అది ఒక పరంగా బ్యాడ్ అనే చెప్తాను నేను.
అంటే పథకాలు అమ్మ ఒడి కానీ, నవరత్నాలు కానీ, ఇంకా ఎడ్యుకేషన్ పరంగా కానీ పథకాలు ఇస్తున్నారు కదా, అవి ఎలా అనిపిస్తున్నాయి?
అవ్- ఉమ్. అవి ఇవ్వడం మంచిదే గాని దానికోసం అని వాళ్ళు మళ్ళీ ఉల్టా అప్పులు చేయడం, అప్పుల మీద అప్పులు, అట్లా ఏపీ అనేది అప్పుల్లో ఎక్కువ ఉంది అని ఫీలింగ్ అంతే.
రీసెంట్ గా కాంగ్రెస్ నుండి షర్మిల గారు కూడా వచ్చారు. అంటే ఆంధ్రాలో ఇప్పటి వరకు కాంగ్రెస్ లేదు. ఇప్పుడు షర్మిల గారు రాకతో కాంగ్రెస్ మళ్ళీ మళ్ళీ పునరుద్ధరణ ఏమైనా జరుగుతుందా?
ఏమో ఆయ- ఆమె అయితే వచ్చింది, అది కొంతమంది ఏమో అన్నా చెల్లెలు కావాలనే అట్లా ఓట్స్ డివైడ్ అవ్వడానికి చేస్తున్నాం అని అంటున్నారు. కొంతమంది ఏమో ఆ వాళ్ళకి ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి అంటారు. ఏది నిజమో తెలీదు. కానీ షర్మిల రావడం వల్ల అయితే ఓట్స్ మాత్రం డివైడ్ అయితే పక్క.
అంటే షర్మిల గారు రావడం వల్ల అంటే వైసీపీ ఓట్లు చీల్చే ఛాన్స్ ఉందా, లేకపోతే టీడీపీ జనసేన ఓట్లు చీల్చే ఛాన్స్?
టీడీపీ జనసేన సారీ సారీ వైసీపీదే చీలుతాయని నా ఫీలింగ్.
అంటే షర్మిల గారు తెలంగాణలో పోటీ చేసి ఇక్కడ ఓడిపోయి మళ్ళీ అక్కడికి వెళ్ళడం ఎలా అనిపిస్తుంది? అంటే కాంగ్రెస్ తెలంగాణలో లేక అంటే పార్టీ పెట్టుకొని ఓడిపోయి మళ్ళీ అటు ఆంధ్రాకు పోవడం ఎలా అనిపిస్తుంది?
అది అది ఆబ్వియస్లీ తెలుసు, క్లారిటీగా తెలిసిపోతుంది ఇక్కడ పోటీ చేసి ఇక్కడ ఓడిపోయింది కాబట్టి అక్కడికి వెళ్ళిందని ఫీలింగ్.